Fibruary ఇరవై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని రెండు రహస్యాలు రాత్రి ఎనిమిది నలభై తర్వాత తెలుస్తుంది. అంటే రాత్రి ఎనిమిది నలభై తర్వాత వీరి గురించి అంటే కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని రెండు రహస్యాలు తెలుస్తాయి. రెండు రహస్యాలు అనేవి బయట పడబోతూ ఉన్నాయి. మరి అవి ఎలా? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. లాంటివి ఎలాంటి రహస్యాలు బయటపడుతూ ఉన్నాయి? కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని ఎలాంటి రహస్యాలు బయటపడుతూ ఉన్నాయి? ఇక ఈ కుంభరాశి వారి గురించి ఖచ్చితంగా ఎవ్వరికీ తెలియని రెండు రహస్యాలు రాత్రి ఎనిమిది నలభై తర్వాత తెలుస్తాయి. ఇక కుంభరాశి వారి యొక్క అంటే రహస్యం ఏది తెలుస్తూ ఉంటుంది, అలానే కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలని ఇక ఈ కుంభరాశి వారికి రాత్రి ఎనిమిది నలభై నిమిషాల తర్వాత ఎవరికీ తెలియనటువంటి అంటే వీరి గురించి ఎవరికీ తెలియనటువంటి రెండు రహస్యాలు అనేవి బయటపడతాయి. అయితే ఆ రెండు రహస్యాలు ఏమిటి, ఏ రెండు రహస్యాలు బయటపడతాయి, కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి అంటే మునుపటి కంటే కూడా ఎక్కువగా బాగుంది అని చెప్పుకోవచ్చు. మునుపు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని కూడా చూడబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా మంచి స్వభావం ఉంటుంది, మంచి లక్షణాలు కూడా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. పట్టుదల అనేది వీరిలో అధికంగా ఉంటుంది. అధికమైనటువంటి పట్టుదలతో ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తులు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే కుంభరాశి వారు అన్నీ కూడా రహస్యంగా ఉంచుతూ ఉంటారు. అన్నీ కూడా కాస్త రహస్యంగానే ఉంచుతారు, ఎవరితో చెప్పుకోరు. కానీ పొరపాటున కొన్ని కొంతమందిని నమ్మి చెప్పటం వల్ల వారికి అది కొద్దిగా అంటే నష్టాన్ని కలిగిస్తుంది. వారు మంచివారు అని వారిని నమ్మి చెప్పుకోవటం వల్ల ఆ వ్యక్తుల వల్లే కొన్ని అంటే చెడు జరిగే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వారి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలను తొలగించుకొని వారు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని కుంభరాశి వారు ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు.
కుంభరాశి వారు అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించాలి అంటే అదృష్టం ఉండాలి అని పండితులే చెబుతూ ఉన్నారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు కూడా. ఎందుకంటే వీరి వీరి పట్ల ఎప్పుడూ కూడా దైవానుగ్రహం ఉంటుంది. వీరిపై దైవం యొక్క అనుగ్రహం అనేది అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. దైవానుగ్రహంతో వీరు ముందుకు సాగిపోతారు. దైవం యొక్క అనుగ్రహంతో అధికమైనటువంటి మంచి లాభాలను, ఫలితాన్ని కూడా పొందుతారు. అయితే దైవానుగ్రహంతో సాగిపోవటమే కాకుండా దైవం యొక్క అనుగ్రహంతో వీరు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగే అవకాశం కనిపిస్తుంది. ఉన్నతమైనటువంటి లక్ష్యాలు ఉంటాయి వీరికి. ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు కుంభరాశి వారు. అయితే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరితోనూ తమ యొక్క రహస్యాలను కానీ తాము విషయాలను కానీ పొరపాటున కూడా చెప్పుకోరు. అయితే తెలిసి తెలియక ఎప్పుడైనా ఎవరితో అయినా ఏదైనా రహస్యాన్ని చెప్పుకొని ఉంటే ఆ రహస్యాన్ని ఇతరులతో ఎవ్వరితో కాకుండా ఆ ఒక్క వ్యక్తిని నమ్మి చెప్పుకోవటం వల్ల ఆ వ్యక్తి నమ్మక ద్రోహం చేసే చేసేటటువంటి ఫలితం కూడా అంటే ద్రోహం చేసేటటువంటి అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. కనుక ఈ యొక్క విషయాన్ని ముందుగానే గ్రహించి వారితో సున్నితంగా మాట్లాడి సున్నితంగా మీ యొక్క సమస్యకు పరిష్కారాన్ని వెతుక్కోండి. అదేవిధంగా మీరు ఎవరితో అయినా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. తద్వారా మీకు జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఎవరితో కూడా గొడవకి దిగవద్దు. మీ మౌనమే మీ ప్రతి దానికి అంటే ప్రతి విజయానికి కూడా కారణం అని చెప్పుకోవచ్చు. మీరు మౌనంగా ఉంటే గనక ప్రతీది కూడా మీకు అంటే అనుకూలంగా ఉంటుంది. అనుకున్నవి అనుకున్నంగా అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరడమే కాదు, మీ జీవితంలో ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. ఉన్నత స్థితికి కూడా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు చాలా గొప్ప వ్యక్తులే. కానీ కొన్ని కొన్నిసార్లు ఆలో అంటే ఆవేశంతో ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ అన్నట్లుగా ఆవేశంతో వీరు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల కారణంగా వీరు చాలా నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశి వారికి తప్పకుండా ఒక అంటే ఎవరినైతే నమ్మి మీ రహస్యాలను చెప్పుకున్నారో ఆ వ్యక్తి కారణంగా రహస్యాలు బయటపడే అవకాశం కనిపిస్తుంది. కనుక మీరు ఈ పొరపాట్లు చేయకండి. రహస్యాలను ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టకండి. ఇక మీరు చాలా జాగ్రత్తగా ఉండటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలా ఉంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.